చక్కగా భక్తులందరూ కూడా విచ్చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం ఆద్యంతం అత్యంత భక్తి పారవస్యంతో శ్రీరామనామ స్మరణతోటి ఆ దివ్యమంగళ నామాన్ని మనమందరం కూడా స్మరిస్తూ ధ్యానిస్తూ మనం ముందుకు సాగుదాం. చాలా చక్కగా చేతితో వచ్చినటువంటి కోడి తలంబ్రాలను సమర్పించినటువంటి విఘ్నసాయి అయ్యప్ప భజన భక్త బృందం ఎంఆర్ మోహన్ రావు గారు మరియు వారి బృందానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. భక్తులందరికీ కూడా చేతితో వచ్చినటువంటి తలంబ్రాలను సమర్పించినటువంటి భక్తులు
ఏమండి? చింతా పాండవ గారు స్వామివారికి 500 100 రూపాయలు సమర్పించారు.
ఒకసారి
వారిని వారి కుటుంబాన్ని శ్రీ సీతారామస్వామి వారి చల్ల కాపాడుగాక. స్వామివారికి కానుకలు చెల్లింపులు విరాళాలు ఇచ్చే దాతలు దేవస్థానం కౌంటర్లో తెచ్చి తగు రసీదు పొందాలని మనవి.
శ్రీరాముని యొక్క భక్తి భక్తి ప్రేరేపించి ప్రోత్సహించి గోటితో వచ్చినటువంటి తలంబ్రాలను నిన్న చక్కగా స్వామివారికి సమర్పించారు గుడివాడ వాస్తవ్యులు శ్రీ ఎంఆర్ మోహన్ రావు గారు, అలాగే యజ్ఞసాయి భక్త బృందం వారికి మరోసారి గట్టిగా కరతాళ ధ్వనులతోటి మనమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసి, అలాగే చక్కటి కార్యక్రమాలను స్వామివారి యొక్క కార్యక్రమాలను చక్కగా నిర్వహిస్తూ ఉన్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారికి, ఆలయ కమిటీ వారికి, అలాగే మోటూరు గ్రామాన్ని ఏలుతూ ఉన్నటువంటి నాయకులకు, ప్రభుత్వ ఉద్యోగులకు, శాంతి భద్రతలను పర్యవేక్షిస్తూ ఉన్నటువంటి పోలీసు సిబ్బంది వారికి, అన్ని డిపార్ట్మెంట్ల వారికి, అలాగే విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా చక్కటి సౌకర్యాలను కలిగిస్తూ ఉన్నటువంటి అన్న సమారాధన కమిటీ వారికి, అలాగే రథోత్సవ కార్యక్రమం 19వ తారీఖు శుక్రవారం జరుగుతుంది.
స్వామివారికి కానుకలు చెల్లింపులు విరాళాలు. మరియు ప్రసాదాలు భక్తులు లక్ష్మీ గారు
కైంకర్య పనులు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామి వారు వచ్చేస్తూ ఉన్నారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గట్టిగా ముట్టకంఠంతో జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
లేచి నిలబడవద్దు, కూర్చోండి అమ్మా, కూర్చోండి, మధ్యలో వాళ్ళు కూర్చోండి దయచేసి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
స్వామి వారికి అడ్డు లేకుండా అందరూ కూడా ఎవరు లేకుండా తప్పుకోండి అమ్మా. పల్లకిని ఎవరు ముట్టుకోవద్దు, పల్లకిని ముట్టుకోవద్దు. పోయే వాళ్ళు అక్కడ మోసేటటువంటి వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా పల్లకిని ముట్టుకోవద్దు. అలాగే స్వామివారు ఆలయ ప్రాంగణంలో సంచరిస్తూ స్వామివారు మండపం వద్దకు విచ్చేస్తూ ఉన్నప్పుడు కూడా మిగతా వాళ్ళు ఎవరు కూడా పల్లకిని ముట్టుకోవడం కానీ, అలాగే స్వామివారికి అడ్డు రావడం కానీ అటువంటి పనులేమి కూడా దయచేసి చేయవద్దని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనమందరం కూడా స్వామివారికి స్వర నీరాజనాలు పలుకుదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అలా స్వామివారు మనందరినీ కూడా అనుగ్రహిస్తూ మన ముందుకి మండపం వద్దకు విచ్చేయడం జరుగుతూ ఉంది. స్వామివారి పల్లకికి ఎవరు కూడా ముట్టుకోవడానికి ప్రయత్నం చేయొద్దండి. అలాగే ఆలయానికి అటువైపు ఉన్నటువంటి వాళ్ళు కూడా దయచేసి తప్పుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
మాంగళ్య దేవత.
జై శ్రీరామ్.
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 సాధారణంగా మానవుల్లో జరిగేటువంటి కళ్యాణ మహోత్సవాల్లో అందరికీ తెలిసిందే, మమ జీవన హేతునా అన్నట్టుగా వారి వారి జీవితం యొక్క సత్మార్గములకి సత్ఫలితాలకి మాంగళ్య ధారణ, మాంగళ్య పూజ,
జై శ్రీరామ్.
అనుష్ఠానం జరుగుతూ ఉంటుంది.
జై శ్రీరామ్.
సాక్షాత్ శ్రీమన్నారాయణుడైనటువంటి రామచంద్రమూర్తికి మహాలక్ష్మి సీతాదేవికి జరిగేటువంటి మాంగళ్య మహోత్సవంలో ఏంటయ్యే ఉద్దేశం అంటే లోకరక్షణ హేతవే, లోకరక్షణ కొరకు, లోక కళ్యాణం కొరకు, సమస్త లోకములు సుభిక్షంగా ఉండాలి, పాడి పంటలు సమృద్ధిగా పండాలి, అందరికీ సుఖ సౌభాగ్యం కలగాలి, అందరికీ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ఐశ్వర్యవంతులుగా సత్శీలుగా ధర్మాచరణగా ఉండాలి అని భావిస్తూ చేసేటువంటి కళ్యాణ మహోత్సవం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే భక్తానాం మంగళం గురు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే భక్తానాం మంగళం గురు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే భక్తానాం మంగళం గురు. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
ఆహా, ఎంత కన్నుల విందుకైన సందర్భమయ్యా! కళ్యాణ మహోత్సవాన్ని మాంగళ్య ధారణ జరిగిందయ్యా. సీతా మహాలక్ష్మికి స్వామివారు మాంగళ్య ధారణ ఆచార్యముఖంగా నిర్వర్తించుకున్నారు. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. గోవింద గోవింద. శ్రీ రామచంద్ర భగవానికి
జై.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
జై శ్రీరామ్.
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 దయచేసి అందరినీ కూర్చోవలసిందిగా కోరుతూ ఉన్నాం. మరి తర్వాత తలంబ్రాలు ఇచ్చేటప్పుడు చాలా ఇదిగా ఉంటుందండి కొంచెం. ప్లీజ్ దయచేసి అందరినీ కూర్చోవలసిందిగా కోరుతూ ఉన్నాం. మనమందరం కూడా చక్కగా క్రమశిక్షణకి మరో రూపమైనటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్య మంగళ తిరు కళ్యాణ మహోత్సవాన్ని తిలకిస్తూ ఉన్నాం. దయచేసి అందరినీ కూడా కూర్చోవలసిందిగా కోరుతూ ఉన్నాం.
అంజలిపుటేయాః పద్మరాగాయుతాః న్యస్తా రాఘవమస్తకే చ విలసత్ కుంద ప్రసూనాయితాః శస్తాశ్యామలకాయ కాంతి కలితా యా ఇంద్ర నీలాయితాః ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః. శ్రీరామ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో తలంబ్రాలు జరిగింది ముత్యాలతోనేటండి. ఆ ముత్యములు స్వామివారి ఒక్కొక్క స్వామివారి అరచేతిలో వారి యొక్క అరచేతి యొక్క కాంతిని.